హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఇది స్నాక్స్ టైం అండి. ఈ స్నాక్స్ టైంలో మనం ఆలు బజ్జీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో శనగపిండి తీసుకోవాలి. రెండు కప్పులు శనగపిండి తీసుకున్నాను నేను. ఆ శనగపిండిలోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను కారం, కొంచెం వంట సోడా, కొంచెం వాము వేసుకొని ఈ విధంగా మొత్తం చేత్తో కలుపుకోవాలి. పిండిలో అవన్నీ కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకొని చేత్తో బజ్జీ పిండి బ్యాటరీని రెడీ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఆ పిండి పక్కన పెట్టేసి మంచి పెద్ద సైజు ఆలు రెండు తీసుకొని నీట్గా కడిగిన తర్వాత ఈ విధంగా చాక్తో స్లైసెస్గా ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఆ వాటర్లో మనం చేసిన స్లైసెస్ని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల స్లైసెస్ అనేవి నల్లబడకుండా ఉంటాయన్నమాట. అందుకే వాటర్లో వేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మామూలుగా కట్ చేసుకోవాలి ఆలుని. సన్నగా కట్ చేసిన ఆలు ముక్కల్ని బజ్జీ పిండిలోకి వేసుకోవాలి. వాటర్లో నుంచి తీసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. బాగా హీట్ అవ్వాలి ఆయిల్. అప్పుడు మనం పిండిలో ముంచిన ఆలు స్లైసెస్ని బజ్జీలాగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకునేటప్పుడు కొంచెం నిదానంగా వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ అనేది చింది చేతి మీద పడుతుంది. అలా చేతి మీద పడకుండా నిదానంగా వేసుకుంటే బజ్జీలు అనేవి బాగా వస్తాయి. ఈ విధంగా చేసిన ఆలు బజ్జీని అటు ఇటు కలుపుకుంటూ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బజ్జీ పిండి కలిపేటప్పుడు ఒక పది నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. అప్పుడు బజ్జీ అనేది బాగా ఉబ్బిద్ది అనమాట. కలిపేటప్పుడే బాగా కలుపుకుంటే పిండి మంచిగా బజ్జీ అనేది పఫీగా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన బజ్జీని తీసుకొని గిన్నెలోకి వేసేసుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. నేను చెప్పినట్టుగా చేయండి. ఈవినింగ్ స్నాక్స్కి అయినా కూడా చాలా బాగుంటాయండి ఈ రెసిపీ. పిల్లలకి పెద్దలకి ఇష్టమైన రెసిపీ, బాగుంటుంది టేస్టు. ఎలానో మా వీడియో చూస్తున్నారు కదా అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.